నన్ను జమ్మలమడుగు గాంధీ అని అక్కడి వారు పిలిచేవారు. ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా సంసారాన్ని, బిడ్డల జీవితాలను పణంగా పెట్టి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నాను. అభివృద్ధి నిరోధకులు, స్వార్థపరులు అయిన భూస్వామ్య, ఫ్యూడల్ వర్గాలు రూపుమాపబడి నిజమైన సోషలిజం ఆవిర్భవిస్తుందని నా గట్టి నమ్మకం. నా జీవితం దేశ స్వరాజ్యం కోసమే త్యాగం చేయడం జరిగింది. జైలుకు వెళ్ళి నానా విధములుగా బాధలు అనుభవించాను. నా కుటుంబానికి ఎంతో అన్యాయం చేశాను. నా తల్లిదండ్రులకు ఎంతో కష్టం కలిగించాను. అయినా నేను చేసిన త్యాగం వృధాగా పోలేదు. నేను పడిన శ్రమను ప్రజలు గుర్తించకపోలేదు. గురజాడ అప్పారావు గారు అన్నట్లుగా సొంత లాభం కొంత మానుకొని పొరుగువారికి తోడ్పడటంలోనే దేశభక్తి ఉంది. గురజాడ అప్పారావు గారి దేశభక్తి గేయం దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు.